ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పుదీనా రైస్ అండి. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దీని వలన జుట్టు పెరుగుతుంది, కళ్ళు మంచిగా కనిపిస్తాయి, అలాగే తలనొప్పి కూడా పోతుంది, డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా తినవచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పుదీనా రైసు చేసుకోపోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము పుదీనా రైస్ తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ రైస్ ఇట్లాగా పొడి పొడిగా వండుకున్నానండి. ఇక్కడ పుదీనా 4 కట్టలు తీసుకున్నాను. ఆలుగడ్డ 1 కప్పు, కాజు హాఫ్ కప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, కరివేపాకు, సాల్ట్ 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 1 కప్పు. తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒకటి పాన్ పెట్టుకుందాము. పాన్ కొంచెం వేడైంది, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు కాజు కూడా వేసుకుందాం. కాజు కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఇలాగా కలయి పెట్టుకుంటూ ఉందాము. అలాగే ఈ ఆలు పీసెస్ కూడా వేసేద్దాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఆలు పీసెస్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కలియపెట్టుకుంటూ ఉందాము. ఒక 2 మినిట్స్ ఇలాగే కలియపెట్టుకుంటూ ఉందాం. చూడండి, ఆలు కొంచెం వేగినట్టు అయినాయి కదా, ఇంకా కొంచెం వేగితే బాగుంటుంది. ఇంకా అలాగే ఇంకొక 2 మినిట్స్ అలాగే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆలు ఉడకనిద్దాము. అంతవరకు ఒక చిన్నది మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఈ పుదీనా వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. చూడండి, పుదీనా పేస్టు ఇలా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇవి ఫ్రై అయినా లేదా ఒకసారి చూద్దాము. కాజు మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి, అవి కూడా కొంచెం మగ్గినట్టు అయినాయి కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేద్దాము.
పచ్చిమిర్చి కూడా మంచిగా కొంచెం మగ్గితే చాలా బాగుంటుంది. మనం రైస్ తినేటప్పుడు ఒక్కొక్క పచ్చిమిర్చి కొంచెం ఇలాగా కొరికి తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఇవి కూడా మంచిగా మగ్గే వరకు ఇలాగా ఒక 2 మినిట్స్ కలియపెట్టుకుంటూ ఉందాం. 2 మినిట్స్ కలియపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ సాల్ట్, కరివేపాకు కూడా వేసేద్దాము. వేసి మంచిగా మళ్ళీ ఇలా కలియపెట్టుకుంటూ ఉందాము. చూడండి, మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం కొంచెం అల్లం పేస్ట్ కూడా వేద్దాం. అలాగే కొంచెం పసుపు వేసి మంచిగా ఈ అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా కొంచెం కలియపెట్టినట్టుగా చేద్దాము. పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇలాగా కలియపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ పుదీనా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాము. వేసి మంచిగా కలియపెడదాం. చూడండి, పుదీనా పేస్ట్ కూడా వేసి ఇలా మంచిగా కలియపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ రైస్ మీద మూత తీసి మంచిగా ఈ రైస్ని ఈ పుదీనా పేస్ట్లో వేసి మొత్తం కలియపెడదాం. చూడండి, మొత్తం వేసి కలియపెట్టాం కదా. ఇంతేనండి పుదీనా రైసు. చాలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పుదీనా రైస్ అండి. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.